B M P L న్యూస్కి స్వాగతం. ఈరోజు అన్నమయ్య జిల్లా చౌడేపల్లి మండలం బోయకొండ అమ్మవారి దర్శనం అనంతరం ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం ఏపీవీబీఎస్ ఆధ్వర్యంలో బోయకొండ గంగమ్మ ఆలయ చైర్మన్ పదవికి ఎన్నో ఏళ్లుగా వాల్మీకి బోయల అభివృద్ధి, ఎస్టీ పునరుద్ధరణ కోసం నిరంతరం సమర్థవంతంగా కృషి చేస్తున్న వ్యక్తి చౌడేపల్లి మండలం కాగితి మాజీ సర్పంచ్ గంపల గంగరాజు అని ఏబీవీబీఎస్ రాష్ట్ర కోర్ కమిటీ సభ్యులు నాగినేని గోవింద కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఏపీవీబీఎస్ కుటుంబ సభ్యులు అన్నమయ్య జిల్లా ప్రధాన కార్యదర్శి బొమ్మనపల్లి లక్ష్మణ్, జిల్లా సెక్రటరీ చెన్నం వెంకటరమణ, కోలబోయిల గ్రామం గౌరవ అధ్యక్షులు కొత్తూరు చిన్నరెడ్డప్ప, గ్రామ అధ్యక్షులు మేకల్ లక్ష్మీనారాయణ పాల్గొన్నారు.
గారికి, చిన్నారెడ్డప్ప గారికి, లక్ష్మీనారాయణ గారికి అందరికీ ధన్యవాదాలు. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏమిరా అంటే, ఎన్నో ఏండ్లుగా చౌడేపల్లి మండలం బోయకొండ చైర్మన్ మా వాల్మీకులకే ఇవ్వాలని చెప్పేసి కోరుకున్న వ్యక్తి ఎవరంటే కాగితి గ్రామానికి చెందిన గంపల గంగరాజు గారు. దాదాపుగా ఇరవై ఏండ్లుగా ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వము వాల్మీకులను ఓట్లు వేయించుకొని మాటలో చెప్పి చేతులు దులుపుకుంటున్నారు. కాబట్టి ఇక్కడైనా మా వాల్మీకులకి బోయకొండ చైర్మన్ అని చెప్పి కావాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా గంపల గంగరాజు గారికి ఒక చరిత్ర ఉంది. ఏమంటే ఆయన రెండు మాటలు సర్పంచి, బోయకొండలో కమిటీ నెంబరు, వాళ్ళ నాయన కమిటీ నెంబరు బోయకొండలో. అదేవిధంగా బోయకొండలో కరెంటు లేకపోతే కా కాగితి గ్రామస్తుల్ని తోడుకోంబోయి కింద నుండి కరెంటు పోల్లు ఎత్తుకోంబోయి అక్కడ కరెంటు ఏపిచ్చిన ఘనత గంపల గంగరాజు గారి కుటుంబీకే చెందుతుంది. అదేవిధంగా మైనార్టీలకి మసీదులకి ఇచ్చిన భూములు కూడా ఘనత వాళ్ళకే, వాళ్ళ కుటుంబానికే చెందుతుంది. అదేవిధంగా ఎన్నో ఏండ్లుగా వాల్మీకులు బోయకొండ చైర్మన్ బోయలకే ఇవ్వాలని చెప్పేసి ఎన్నో వే ఎన్నో ఏండ్లుగా ఉద్యమాలు చేస్తూ ఉన్నారు. ఆయన గంపల గంగరాజు అనే వ్యక్తి బీసీ సంఘాల్లో పనిచేసినాడు, బహుజన సంఘాల్లో పనిచేసినాడు, వాల్మీకి సంఘాల సంఘాల్లో పనిచేస్తున్నాడు, నిస్వార్థంగా పనిచేసిన వ్యక్తి. అలాంటి వ్యక్తికి బోయకొండ చైర్మన్ ఇప్పుడున్న వంటి ఇప్పుడున్న వంటి గవర్నమెంటు ఇస్తారని చెప్పేసి కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ నెల ఇరవై రెండో తేదీ మా ఏపీ వాల్మీకి బోయ సంఘం తరఫున కర్నూలు జిల్లాలో మీటింగ్ పెడుతున్నాం. అక్కడ కూడా మా రాష్ట్ర ఏపీ వాల్మీకి బోయ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కూడా ఇదే విధంగా మాట్లాడతా మాట్లాడిస్తాం. వాళ్ళు అందరూ కర్నూలు జిల్లా, అనంతపురం జిల్లా అందరూ కూడా మాట్లాడి మా గంపల గంగరాజు గారికి బోయకొండ చైర్మన్ ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. మేము ఏలా ఏలాని వేళలా మా వాల్మీకి సంఘాలందరూ ఏకమై గంపల గంగరాజుకి బోయకొండ చైర్మన్ ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము మేము డిమాండ్ చేస్తామని చెప్పి జై వాల్మీకి, జై జై వాల్మీకి.
చౌడేపల్లి మండలం బోయకొండ గంగమ్మ దేవస్థానం అమ్మవారి సన్నిధిలో పూజా కార్యక్రమం అనంతరం ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం తరపున ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం రాష్ట్ర కోర్ కమిటీ సభ్యులైనటువంటి నాగినేని గోవింద్ అయినటువంటి నేను, జిల్లా ప్రధాన కార్యదర్శి అయినటువంటి బొమ్మనపల్లి లక్ష్మణ గారు, మండల గౌరవాధ్యక్షులైనటువంటి కొత్తూరు చిన్నరెడ్డప్పన్న గారు, అధ్యక్షులైనటువంటి మేకల లక్ష్మీనారాయణ గారు కలిసి ఇక్కడ జరుగుతున్నటువంటి ఒక చిన్న అన్యాయాన్ని ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం తరపున తెలియజేయాలని, ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు అమ్మవారి సన్నిధి నుంచి మేము మాట్లాడడం జరుగుతోంది. ఈరోజు ఎన్నో ఏళ్లుగా వాల్మీకి బోయల అభివృద్ధి కోసం, వాల్మీకి బోయల ఎస్టీ పునరుద్ధరణ కోసం, మన భావితరాల భవిష్యత్తు కోసం నిస్వార్థంగా పోరాడుతున్నటువంటి వ్యక్తి గంపల గంగరాజు గారు. అలాంటి వ్యక్తి కోసం బోయకొండ చైర్మన్ కావాలని ఎన్నో ఏండ్లుగా మేము ఎన్నో పాదయాత్రలు చేశాం, ఉద్యమాలు చేశాం. అయినా కూడా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏమాత్రం గుర్తించడం లేదు. అక్కడ ఒక చరిత్ర కలిగినటువంటి వ్యక్తి గంపల గంగరాజు గారు. వాళ్ళ కుటుంబానికి బోయకొండ గంగమ్మ దేవస్థానానికి ఒక చరిత్ర ఉంది. అమ్మవారి అక్కడ విద్యుత్ లేనప్పుడు కూడా అమ్మవారికి వాళ్ళ కుటుంబ సభ్యులైతేనేమి, కూలి పనోళ్ళైతేనేమి, వాళ్ళతో కలిసి గ్రామ ప్రజలతో కలిసి ఆయన వాళ్ళ గంపల గంగరాజు గారు అయినటువంటి వాళ్ళ నాన్నగారు చేసినటువంటి శ్రమ అంతా ఇంత కాదు. ఇలాంటి శ్రమను గుర్తించకుండా మేము ఎన్నో ఏండ్లుగా అమ్మవారి బోయకొండ గంగమ్మ అమ్మవారి దేవస్థానాన్ని గురించి మేము ఎన్నో ఏళ్ళుగా పోరాటాలు చేస్తున్నా అలాంటి వ్యక్తులను గుర్తించకుండా మిగతా కొన్ని అగ్రవర్ణ కులాలకే మీరు బోయకొండ చైర్మన్ని నియమించడం ఎంతవరకు సమంజసమని మేము ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం తరపున డిమాండ్ చేస్తున్నాం. దయవుంచి ఇప్పటికైనా ఈ ఇప్పుడు వచ్చినటువంటి కొత్త ప్రభుత్వాలు వాల్మీకి బోయలను గుర్తించి బోయకొండ గంగమ్మ దేవస్థానానికి వాల్మీకి బోయలకు ఉన్నటువంటి సంబంధాన్ని గుర్తించి, అదే కాకుండా అమ్మవారు హిందూ సమాజానికి సంబంధించిన వ్యక్తి, హిందూ సమాజ వ్యక్తులంతా మా సొంత అన్నదమ్ములే, మా కుటుంబీకులే, వాళ్ళందరూ కూడా వాల్మీకులు సహకరిస్తారు, మేమంతా ఒక్కటే. ప్రతి ఒక్కరూ బోయకొండ గంగమ్మ చైర్మన్ గంపల గంగరాజుకే కేటాయించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తించాలి, సరైన న్యాయం మాకు చేయాలి. లేని ఎడల వాల్మీకులంతా అన్ని సంఘాలు రాజకీయాలకు అతీతంగా, కుల సంఘాలకు అతీతంగా ఉద్యమాలు చేస్తూ గంపల గంగరాజు గారు బోయకొండ చైర్మన్ అయ్యేంత వరకు నిజాయితీగా నిస్వార్థంగా పోరాడుతుంది ఈ ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం అని చెప్పి మేము ఈ విందు మూలంగా తెలియజేస్తూ జై వాల్మీకి, జై జై వాల్మీకి.